తప్పు కందలుకుంటారు అట్లా ఇద్దరు.
ఒకరికొకరు కొట్టుకుంటారు కదా మళ్ళా.
పెద్దమ్మ ఏదైనా చూసినావా డిజైన్? కొత్త ముగ్గు పేడి తెచ్చింది.
కుండే కుండే కొండ మటు చల్లుకోమయ్యా. ఈ సంవత్సరం అంతా కొండలే.
రారా నాని.
పా నాని, పాపా డైరెక్టర్.
నేను ముగ్గు చూపిస్తే చేస్తా, నాకేం ఏంది అదే
ఫోన్లో ముట్టుకో.
పోండి పోండి, అట్లీస్ట్ మీరు పోతే మేము వస్తాం వెనకల.
యాదే లెవెన్ థర్టీ టైము.
కొండలు కొండలే.
Eleven thirty
అక్కయ్య కాదు, ఇది సరిపోలేదు.
రా.
ten thirty కాదు పిన్ని.
అది
ఆ ముగ్గు
యాదో ఒకటి పెద్దమ్మ.
ఎట్లా ఎట్లా కిట్టు ఎట్లా చూపి ఇంకోసారి.
ఇట్లే పెట్టు
యాదొకటి.
నేను చుక్కలు వేస్తాను, చుక్కలు.
పెద్దమ్మ, యాదో ఒకటి ముగ్గు. ఊరిని చుక్కలు పెట్టు అంతే కదా, నక్షత్రాల చుక్కు ముగ్గు.
నచ్చేస్తా.
మధ్య చందమామని పెట్టండి, సరిపోతుంది ఇంకా.
ఇది వేద్దాం పటక్క ఎద్దుది.
ఎద్దుదే.
ఏ చేద్దాం లేరా కదా.
ఇదిగో అక్కకి వేద్దామని కాదు, లే వేద్దామని కాదు, ఏ కలర్లు చూస్తున్నావు?
ముగ్గు పిండి ఎక్కువ కావాల.
నాని ఒకసారి చూపి, ఇట్లా చూపి మీరు వెయ్యాలనుకోండిది ఏంది, ఫైనల్గా వచ్చేది ఏది అని పెడతా నేను.
డిఫరెంట్గా వేయాలక్క.
బిఫోర్
రే రే నాని చూపి ముగ్గేదో.
నిజంగా వేద్దాం, ఇది వేద్దాం పటక్క, ఏం కాదు నేనే వేస్తాను.
ఏ నాని
అక్కయ్య కంటే ముగ్గు అంటే చూపి.
ముగ్గండు చూపించింది అక్కకి, ముగ్గండు చూపి అక్కకి.
ముగ్గు చూపి నాని, ముగ్గు చూపి.
ఆ ముగ్గు ఆ ముగ్గు
వెయ్యాలనుకోండేది ఇది కానీ
రా, లేట్
వేస్తానేది అక్కయ్య.
వచ్చిండేది నేను పెడతాం ఫైనల్గా.
అవుతుందిరా, లేట్ అవుతుందిరా అందుకు.
ఏం కాదులే, ప్రవళికకి కలర్లు వేసే కొనలే మనకి.
అదే కదా.
ఇంకే ఆయమ్మ పుట్టినరోజు నా పనుకోకూడదమ్మ తల్లి,
అయ్యయ్యో, గబ్బులు ఎత్తాంది ఆ పాప.
మేలుకోలే తెల్లారు.
ఎడతానే ఉండాలి నైట్ అంతా.
కాదురా, కాదు, ఊపి సినిమాలో లాగా నాకు సర్ప్రైజ్ ఇస్తారా?
ఆ.
నేను రోజుసేపు అట్లా పండుకొని ఉంటా.
ఇస్తాం ఒక బొల్లాడుతాంలే.
కేక్ తినేసి లేపుతాం.
అక్కయ్య పుట్టినరోజు కాబట్టి పొరుగు దండాలు పెట్టుకున్నాం, ఒప్పుకుందాము.
ఎద్దును మొదలు పెట్టినాడా నాని?
ఉమ్.
ఎద్దు తలకాయ ఇది.
ఓకే ఎద్దు.
గిత్తనా లేకపోతే యాదరా అది
ఒంగోలు గిత్తలే గిత్త.
ఇది బొమ్మ అంత అయిపోయింది. అది బొమ్మ అంతా లేదు, సగం సగమే.
అమ్మా ఇంకమ్మా, రాత్రికి వచ్చాడు పండుకోండి.
వినాయకుడు ఏండు?
గొబ్బేసాము. పెద్ద
చూడరయ్య ఎట్లా చెప్తారయ్య.
ముగ్గు పిండి ఇడిసేకి రాదు.
ఏమని కుక్కలు వచ్చి చిల్లాడిపోతే కా కుక్కలు వచ్చి చిల్లాడిపోతే బెల్లము చేసిందేమో ఈ తిన్నే అని చెప్పాలి అంతే.
పెద్దమ్మకి జస్ట్ చూపి ఇట్లా గీత గీత చూపి ఇడతారా లే.
ఇప్పుడు
కాదు, ఫస్ట్ బార్డర్ చెప్తే చాక్ పీస్ ఉందా అక్క?
నువ్వు ఊరికే కొంచెం వెయ్యి నాని, నేను వేస్తాలే. ప్రాక్టీస్ రాదు దాన్ని.
చెప్పింటే మా ఇంటికాడ తెస్తాండి కదరా.
రోడ్డు మీద ఎందుకు రాదు చాక్ పీసు?
పేడ పెట్టినాం కదా నాన్న.
వేసుకుంటానులే నాని ఎత్తాడు కానీ ఏ నువ్వు డిస్టర్బ్ చేయొద్దుమా.
అట్లా
మా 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 మా
అది ఇద్దాం కాదు, ఎక్కువ అయితే మళ్ళీ లాస్ట్ వేస్తారు.
కాదు, ఇట్లా కదా
చాలేమా, మళ్ళీ ఎద్దు కానీ
నో.
ఉండేది.
ఎద్దే ముగ్గు.
చెవు
ఏమ్మా
నాని ఎత్తలేమా, don't disturb.
అవునా?
ఆడేస్తుంది ముగ్గు అక్క, ఆడేస్తావు కదా అక్క, ఆడే వేద్దులే.
ఇంకా అది ఇల్లు కాదు, ఇది ఇల్లు.
మా తెల్ల ముగ్గు పీట తీసుకురాపో, సరిపోతుంది నాని.
ఆడేమన్నా గబ్బులు ఎత్తాం అసలు ఉండాది వెళ్తా డబ్బా ఆడుంది, ఆడుంది.
ఈ పక్క చెవు పెద్దగా వచ్చింది, ఈ పక్క చెవు పెద్దగా, చెవు ఒకటి పెద్దగా వచ్చింది.
అది ఇగ్గినారు ఎవరు
కొమ్మ ఆప పట్టుకో దానికి ఆ చెరువు ఆ
అది రౌండ్ వచ్చింది బాగా.
నాని
చెరుకు గడకి
నాని.
పీటీఎల్లా?
నేను నాని తుడిపోయాను, చెవి తుడిపేది సరిగ్గా రాలేదు.
నాని పీటీఎల్లా?
ఎన్నిసార్లు తుడిపే పడుతుంది.
రే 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 రే, don't disturb ray, don't
ఏం మెండలో సన్న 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 ఏం చెప్తావులే
don't disturb me.
disturb, don't
కాదురే,
మళ్ళీ
disturb.
మెత్తాని గర్వించేసిరు నాని,
లేకపోతే
ఆ?
మెత్తాని గర్వించేసిరు ఇద్దరు కలిసి.
అదే కదా.
ఇన్స్టాల్ లైవ్ పెడతాను వస్తుంది.
సొవ్వేపు బాగా వేసేది.
ఏమైతుందో ఏమో.
ఏం కాదులే నాని, బిఫోర్ అండ్ ఆఫ్టర్ అని పెట్టుకోవచ్చు కానీ.
లేదు వస్తే డిజైన్ వస్తుంది. ఎవరు అనుకుంటావాడా?
కళాకారు.
Artist Nani the artist.
ఏ ఇదేంది లేస్ అది? అది అది అదేంది అట్లా వచ్చింది మళ్ళీ చూడు.
అమ్ములే ఓయ్.
తగిలింది
రెండు కలిసి ఒకటేలాగా ఉండాలిరా
ఎవరా నువ్వు కిట్టి?
అరసకురా అరసకురా, ఎట్లా చేసేది నీతో?
కొమ్ములు
ఏ కొమ్ములు కరెక్ట్గా అనొత్తనే లేండి.
పూలారు కూడా ఉంది దీనిలో మళ్ళా.
కాదు మాట్లాడదాం పూలారం
పురాణం ఉంటే వెళ్ళిపోతుంది ఇంకా.
నేను అందుకే అనలేదరా.
ఏదిలే సిగరెట్ అది.
కాదు నన్ను పూలారం మాట్లాడదాం ఒకటి.
దీనికి
ఏదో don't disturb, don't disturb.
అక్క మునిగిపోయింది అప్పు.
ఏది కండ్లు ఎట్లున్నాయిరా?
అక్క
కండ్లు ఎట్లున్నాయి చూడు.
కన్ను కన్ను
ఏ ఉండు ఉండు ఉండు, నాని ఎత్తాడు.
కానీ నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు
మా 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 ముందర కూర్చొని ఏమా నువ్వు.
సొ సైడ్ కూర్చొని వేస్తే సొట్ట కనిపిస్తుంది మా.
అమ్మా. ముగ్గు పిండి చల్లరా మీ పెద్దమ్మకి.
ఆయ్
తిక్క తిక్క చేస్తావు కదా.
ఏం కన్నది?
అది ఐబ్రో లేరా.
ఏ కాదు, మూడో కన్ను తెరిచాను అంటే శివుడు ఈ పక్క ఆ
ఎత్తిపోయింది అది, ఎత్తిపోయింది అది.
కాదు ఇది ఇదేం
పక్క.
మా మా నువ్వు ఉండు మా, వాడు ఎత్తాడు ఉండు మా నాని.
లేచింది కన్ను ఇక్కడ చూడు ఇట్లా అయ్యి పెద్దమ్మ.
కన్ను ఎట్లాగా వచ్చేది? కానీ అట్లా వస్తుంది కన్ను.
రాని పెద్దమ్మ ఇట్లా రాని పెద్ద
నేను బుజ్జి అట్లే వచ్చింది.
ఓ అట్లే వస్తుంది, ఇట్లా ఇట్లా వస్తుంది సైడ్కి.
సొట్టు వచ్చింది పెద్దమ్మ కన్ను.
కన్ను అసలు అట్లే కాదు వచ్చేది అది.
మా మా డబ్బులు చెప్తానా రొంతు
మా అమ్మ ఇందు.
ఎల్లంగా డైమండ్
కూర్చోమా, రొంతుండు మా, నువ్వు రెస్ట్ తీసుకో, రెస్ట్ తీసుకో.
డైమండ్ రింగ్ వచ్చా.
ముక్కుకు ఆక్సిజన్ మాస్క్ పెట్టినట్టు.
ఎనుగోటి పద్దనే చూసి పారేసాను, పారిపోయాను పాపము.
ఎనగొడ్డు కాదురా అది ఎద్దు.
ఏమైంది మనసులో పనుకోలేదా?
ఎద్దు ఎద్దు ఎద్దు.
కాదు, కుక్క చూసి భయపడే.
పనుకోపలే, పొద్దునే లేదు పో.
అవు రే మంచి పని చేసిన వాళ్ళ ఇంటికాడ ఏ కుక్క రాదురా పాపము.
ఏందో కొత్త కుక్క, కొత్త కుక్క వచ్చింది కదా.
కుక్కలు పరిగెత్తిపోతాయి. వీటికి వస్తేనే దాన్ని చూస్తేనే ఉరకలు.
రాత్రంతా బొవ్వ నడుచుకుంటుంటే
అది ఏందో నా మాదిరి ఉంది రా మొత్తం.
ఏందిరా ఇది?
కాలు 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 కాలు.
దీంట్లో కానీ కుండు ఉంది మళ్ళా.
అదే తట్టుకునే ఉంటారు కుండలి.
ఏయ్, పొంగలంటే ఏందనుకున్నావురా నువ్వు?
మళ్ళీ కుండ కుండలు వేసుకుందాం మనం ఇప్పుడు ఆ జంపున.
కుండ్లన్నీ పెట్టుకుంటే పోండి స్టవ్
ఒకటే కరెక్ట్ ఇద్దాం అంతే.
గ్యాస్ కనెక్షన్.
ఊరికి అంత చేతి పోతుంది అక్కడ. రెండు రోజులు
కరెంట్ ప్యాకెట్ ఒకటే పోయిద్దాం అంతే.
కరెంటు పొయ్యిలు పెట్టాను లేకపోతే.
తామర పువ్వు వాడా? మళ్ళీ అది నేను ఎత్తా అంటే కదా బుజ్జి.
నువ్వు నువ్వు తామర పువ్వు మళ్ళీ పోయావు.
లే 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 అది పెద్దమ్మకి ఇదే, అది పెద్దమ్మకి.
ఒరే నేను ఎత్తారా అది?
వద్దులే వద్దులే. నాని నాని the artist ఏని.
అది మధ్యలో ఆకలేమో ఇలా ఉంటది.
మధ్యలో ఆకు కాదు, మధ్యలో రెక్క.
మధ్యలో రెక్క
ఎక్కువ ఆకు మళ్ళీ లాస్ట్ చూద్దాం.
మొగ్గ మొగ్గ మధ్యలో
ఒకవేళ ఆకైతే ఆకేద్దాం, రెక్కైతే రెక్కేద్దాం అంతే. పచ్చ కలర్ అదే వచ్చింది ఆడ, అదే వచ్చింది ఆడ.
కాదు, దాని మీద పుండేసి లాస్ట్కి పొంగోలు అవుతుంది.
భయ్ అదే మళ్ళా.
కలర్లు కూడా చూపిండి ఇంక వేసేద్దాం.
పెద్దమ్మళ్ళు చల్లినారు అది రౌండ్ రౌండ్ లేదు పెద్దమ్మ.
కొమ్మలు కొక్కలు.
అది
అదే ఒకరు షేర్ చేసి చిన్న ఒక రంగును
యాది బుజ్జి?
హై హై
చేసుకొని వస్తుందంట.
కుండలో నుంచి పొంగుతుంది, అది రౌండ్ రౌండ్ వచ్చి నీట్గా కనపడుతుంది.
రోజు చెప్పండి రండి, రోజు వద్దు అదే అదే కదిలించేసిన ముగ్గులేమో.
దీంట్లో వచ్చింది
ఉండు మా నాన్న.
నాన్న ఓంకార్ ఆడ అమ్మమ్మ దగ్గర కూర్చోపో.
వచ్చాము బాగా చేయించుకుంటాడు.
ఆమె చేసి పెడతాడు.
ఆమెకే చేసి పెడతాడు. అబ్బా కూర్చోబెట్టి ఉంటాడు. కూర్చుని కూర్చుని ఎక్కడ
మీ అన్ని అడ్డగులన్నీ మాట్లాడుకుంటా ఎడన్నా చేద్దామనేది లేదు.
ఎవరు?
మీరే.
హెల్ప్ చేద్దామన్నా.
మాకేం వేసుకుంటాను.
అన్ని మాట్లాడేటివి సరిపోయినాయి.
కేక్ ఉందే ఉంది వానికి.
కాదురా పాపం వాని కేక్ కూడా సగం కేక్ రొంతన్నా.
ఎత్త పోయి లోపల పెట్టినాడు వాడు.
లేకపోతే
వానికి కేక్ ఏమి ఏడ తిండో.
అసలు తామర పువ్వు చిన్నగా బాగా వేసి.
వద్దులే, ఎద్దుకు తగ్గట్టు వేసినాడు నాని.
ఎద్దు మధ్యలో ఉంటది అది.
ఎద్దులో ఎద్దు కడుపులో నుంచి పొంగుతుంది అది.
కడుపులో కాళ్ళ కాడ ఉంది.
కడుపు మళ్ళా
కాదురా, పువ్వు మీద ఎద్దు కూర్చోయింది లోపల.
కాదు కాళ్ళ దానికి.
అంతేనా?
చూడరా ఇటు.
చేప?
లేదు రోన్ చొట్ట పెద్దమ్మ నువ్వు అంతగా నీటి గిత్తు.
అయి రంగు వేసినాక
రంగు వేస్తే కవరప్ చేస్తుంది.
ఫినిషింగ్ వస్తుంది.
ప్యాచ్ వర్కులు చేస్తాంలే మళ్ళీ దానికి ఎన్ని అయితే ఇంకా.
అప్పుడే అయిపోయిన ముగ్గు.
ఫ్లాష్ మేనేజ్ వస్తుంది.
ఒంటి గంట రెండు గంటల వరకు ముగ్గే.
ఇదే మళ్ళా యాదిలే.
తుడుతండిదే ఎత్తండిదే ప్యాడ్.
కలర్ అంటే చిన్న
కలర్ వేసే.
సరే సరే రండి పక్కకి తప్పట్లు కొట్టండి.
సరే కలర్ చెప్పండి సార్, వేసేస్తాను.
కిట్.
ఎద్దుకంతా వైట్ కలర్ ఎక్కువ.
ఎద్దుకంతా ఇదే.
ఎద్దుకంత వైట్ కలర్ అయితే ముగ్గుపిడి వెళ్తారు. ఇది కాదు, పెద్ద తీసుకురా పెద్దమ్మ, జల్లెడ పడతావు ఊరికే.
చపాతీలు చేసి తెచ్చుకోకు.
కాదు నాని, అట్లే పోతావా ఇంకా?
తోక తోకాడికి వచ్చింది ఎండింగ్ తోక.
అయిపోయిందా? ఓకే ఓకే.
తోక.
దాని వెనకాల ఇంకోటి పరిగెత్తుకుని వస్తుంది ఆ పక్క.
అవు వెనకాల ఇంకో గిత్త జంట.
కానీ మొగదే ఆడ.
కాలు కలిసిపోయింది.
కాదురా, క్వశ్చన్ మార్క్ పెట్టండి రా దానికి ఆడ సైడ్కి.
జెండర్ గెస్.
అక్కాయి నిజంగా అంటే ఎవరైనా అనుకుంటే ఎక్కడ నడుము నుంచి పని చేస్తుందేమో అనుకుంటారు అక్కాయి పాపం.
ఏందది ఏందది?
రాత్రికి ఆడ అన్నం పెడతారా?
పొంగుతాంది
ఆడ అన్నం పెడతా.
కుక్క దొరుకుతుంది.
కింద కాదు, కింద కూర్చొని నిలబడింది అది.
కలర్స్ చెప్పేసి.
పనుకోయిందిరా.
కనపరాలేదరా, కాలు మడుచుకొని కూర్చోంది.
వాడి కాళ్ళు కనపరాలేదు.
దండ వేయాలా?
కళ్ళు మూతి.
ఆ, దండ.
కాదులే.
డౌట్ వచ్చింది.
వెనకాల ఎందుకు కనపడలేదు పైన? ఎద్దుకి పైన ఏం కనపడలేదు?
ఏంది కనపడలేదు?
గోపురం ఇది, గోపురం ఇది.
గో- గలగంట గలగంట కనపడలే కదరా.
అవి వస్తాయి, ఫినిషింగ్ లో వస్తాయి ఇవన్నీ. ఫస్ట్ నుంచి వస్తాయి అన్ని.
ఏ మెడకాయ కాడ ఉండేది.
గంటలు కన్ను ఏమన్నా చేయరా.
పెద్దమ్మ కన్ను గు- గుడ్డి కన్ను చేసిందని చక్కగా కన్ను చేస్తా.
వస్తుంది ఈ రౌండ్ వచ్చేస్తాను.
హెయిర్ తీసుకోమన్నారంతా.
కళ్ళకి బ్లూ కలర్.
అక్కకండి పెయింట్లో.
వద్దు. ఇప్పుడు చెప్పింది అదే కదా. ధనియాలు ముగ్గుపిండి ఇంట్లో.
అదిగో.
మళ్ళీ అయితే ముగ్గుపిండి ధనియాలు.
ముగ్గుపిండి.
భయం లేదు.
ముగ్గుపిండి ఎంత నువ్వే వేసేక.
ఓకే, అమ్మ అయితే తక్కువ అవుతుంది మళ్ళీ.
మూడో కన్నా.
కాదు.
దయ్యం.
రంగులు అనేసి మళ్ళీ ఫినిషింగ్.
నాని ఇంతకు ముందే బాగుండే నాని ఆ పైన దానికంటే.
చేస్తేనే గబ్బైందిరా.
ఆ.
ఏదో మూతి కానీ చెడిపోయింది. పూలదండ అది.
కాదు, ఇది మొగుదాడు వేసినట్లే, మొగుదాడు మొగుజుమ్మారు ఆ రంగులు ఏం లేదు సరిపోతుంది.
పెద్దమ్మ ఊరినే పిలిచిన అనుకుంటాను ఇద్దరు.
గంటే.
నువ్వు ఏంది నీ చిన్న నాకు పని లేదా అని.
గంట వైట్ కలర్.
ఈసారి మా ఇంటి కాడ తామర పువ్వు వచ్చింది.
ఈసారి వెయ్యి రూపాయలు ప- పదివేలు పోతే వేరే వాళ్ళ మంచి మాట్లాడి ఊరికే.
ఇద్దరు అక్కయ్యలను పెట్టుకొని నేను పదివేలు.
ఇది బాలేరా.
అక్కయ్యకి ఇచ్చే మళ్ళీ పదివేలు వాళ్ళే వేస్తారు మళ్ళా.
బ్లాక్ కలర్ అయితే సరిపోతుంది.
గలీజ్ లేసి,
బొగ్గు బొగ్గు బొగ్గు.
బొగ్గు పొడి వేస్తే.
బ్లూ కలర్ ఉందిలే నాన్న.
ఆహా, బొగ్గు వేసేసేది.
బ్లూ కలర్ ఉందిలే.
గంభీరంగా ఉంది అప్పుడు ఎద్దు ఒకటి పని.
దగ్గర పోయేవులే.
ఆ మూత ఏదో ఒకటి చేయబోయ్.
కొమ్ములు మంచి ఓ లాగుంది ఒకటి.
చూపించేసేస్తే.
నానిగా.
ఇట్లా ముగ్గు పిండి వేసుకుంటారు అక్క.
ఎద్దుకు మాత్రమే మళ్ళీ, ఎద్దుకు మాత్రమే.
స్టార్ట్ చేస్తా.
ఆ మూత ఆ మూతికి రెండు ఏందని చేయబోయి.
అంటే పది.
అక్క వేసిన చోట ఏమని చెప్పలే.
బ్లాక్ వేస్తే సరిపోతుంది మూతి.
మీసాల్లాగా అదేదో.
ఏయ్, అంతే.
ఏయ్,
ఓరా బాబు చెడగొడుతుందేమోరా.
కలర్ అక్క, కలర్.
దీపక్.
ఓ, దాని తర్వాత తప్పింది.
తప్పులే బొమ్మ పెట్టుకో.
మూతికే.
సరేలేరా, నేనేమి
ఏమో అక్క మీద నమ్మకంతో వేస్తాను మూతికి బ్లూ కలర్ అంట.
దాంట్లో ఉండేది.
దాంట్లో ఉండే చూసేదా?
బ్లాక్ ఉంది అక్క
ఎందుకు నల్లగే కదా వచ్చేది.
మన దగ్గర బ్లాక్.
తెల్ల.
అది బొగ్గు బొగ్గు ఉంటే రా.
ఆ తామర పువ్వుకి పింక్ అయిపోతుంది.
ఏ మీ మామ చూడు ముగ్గేమెత్తన్నాడు.
No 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 no, నా హ్యాండ్ వేయలే.
ఎట్లుంది చెప్పు ఒకసారి.
హ్యాండ్ పడితే అది.
ఇది ఎంత వైట్ వస్తుంది ఇదంతా?
ఏంది?
మాత్రం.
ఎట్లుంది?
మీ అల్లుడే అబ్బా దానికి
ఎట్లయితే అట్లయితే అది ఆడ రెడీ పెట్టుకో.
ఇదంతా వైటే చూడు ఇదంతా.
వద్దులేరా, నా చెయ్యి పడు పడ.
అంతా ఒక కలర్.
వద్దులేరా.
ముగ్గుకంతా ఒక కలర్.
అంత ముగ్గు పిండితోనే వేసినారు వీళ్ళు అనుకుంటారేమో.
ఆ కుండ కేదరా నాని? లే నాని, కుండ కేకలు పెడతాను.
మనము వేరే ఆవును తీసుకుందాం.
లే నానిగా, కుండ కేకలు.
బ్రౌన్ వేసేయి.
కుండ కేకలు పెడతావు.
గ్రీన్ కలర్ ఇద్దామా ఆవుకి?
గ్రీన్ వేసేయి.
కాదు.
ఎనుము చేసాను చెప్తా.
కాదు, యాది
మళ్ళా బొగ్గు అంత కొట్టుకొని బొగ్గు ఎత్తే ఎనుమన్న.
బెల్లమన్నం యాది చేస్తే ఆ కలర్ వేద్దాం.
బెల్లమన్న కలర్ చేస్తా.
ఆడున్నాయి మా, అవి తీసుకో.
నానే, అది అయిపోకూడదు పింక్ దాంట్లోకి వేసుకో.
ఇంతనన్న పింక్.
మా తల్లి, పింకు కాదమ్మా, ఈ కుండకి ఏదో చెప్పు.
రెండు ఒకటే నాని నానిగా.
ఇద్ద బ్రౌన్ కలర్ ఇది.
ఇది నాని బాగుంటుందా? ఇది ఇదంతా బాగుంటుందా?
మా మా కుండ కుండు మా ఉండు మా ఆపోజిట్ చేస్తాడు ఉండు మా. ఆ పింక్ ఆపోజిట్ చేస్తాడు.
ఖచ్చితంగా సందులో వాళ్ళందరూ అనుకుంటారు వింత ముగ్గు ఈరోజు ఈడ ఏర్పడింది అని.
అవి అవి ఆపోజిట్ చేద్దాం. ఏ, మళ్ళీ అది బాగున్నదా?
అవి అన్ని వెయ్యి. అందులో అందులో వెయ్యి చెప్తా. కాదు, ఇంకో కలర్, ఇంకో కలర్ లైన్ మీద చెప్తా.
లే నాని, ఇటు చెప్పురా నాని.
బ్లూ కలర్ ఏరా?
బ్లూ.
పింక్ ఇట్లే ఓ ప్యాకెట్.
యాబ్లు యాబ్లు చెప్పాలప్ప యాబ్లు.
ఆ ఉదయ్ గడగాని వచ్చి ఆఖరికి ఇంకా వీళ్ళ ముగ్గులు తట్టుకోలేక రంగులు నేనే ఎత్తాను రా అని.
ఎట్లా చెడిపోయింది కదా, చేయి పెడితే ఏముంది?
చేయి పెట్టినా కాలు పెట్టినా ముగ్గు ముగ్గే.
రే, దీన్ని వాడచ్చు కదరా.
డెడికేషన్ కి ఆడ్సో.
దాంతో అసలు రాని రాలే, ఎట్లా వేసినావు?
ఫస్ట్ ఇట్లా అనేది నైస్ అంతా పడుతుంది.
గరగదన్నా మళ్ళా.
గరకదంతా మళ్ళీ కిందికి వేసేది.
మళ్ళీ కనుక
కుప్ప ఒకసారి కుప్ప పెట్టేది అది. గొబ్బెమ్మ అదే దాన్ని.
సరే, నా చెయ్యి వేయకపోతే ముగ్గు ఫీల్ అవుతానంట.
నీ చేతి వేతు లెక్క మీ అత్తగారి ఇంటికాడ దండిగా ఉంటది.
నాని.
పెద్దమ్మ నిజంగానే తిట్టుకుంటారు పెద్దమ్మ.
గ్రీన్ కలర్
యాదక్క, కిందనా? కిందికి ఈ ఆకులు రెండు గ్రీన్.
కింద ఇవిలే, ఇవి ఇవి గ్రీన్.
సైడ్.
పగరండి పగరండి.
బండి అక్కడ పెట్టి.
పెట్టినా పోతుంది. వాడా షాప్ కాడ ముగ్గు ఎత్తారు చాలా మంది. పక్క తిరిగి.
చాలా అయితే ఈ ఈపుకుంటే ఎత్తాడా ఇట్లా చెప్తా.
నైంటీ ఇయర్స్ ముగ్గు ఎత్తాడు. ముగ్గే బొగ్గే అని ఎత్తాడు.
కిట్టు ఓ పాట పాడు.
వద్దు లెక్క.
ఏ పాడు పాడు, పర్లేదులే.
ఫేమస్ మా ఇంటికాడకి వస్తాడు.
నైంటీ వేసుకొని ఓరా ఆరెంజ్ కలర్ బయటికి పెట్టేసినారా? ఇంకేంట్రా? అవు నాని, ఇదేద్దామా? ఎద్దుకే? మా వద్దులే.
అసలు సిసలైన కళాకారులందరూ ఈడే ఉండారు.
ఇది ఇది ఇది.
ఎవరింటికాడికైనా ముగ్గేయాలంటే ఫోన్ నెంబర్ పెట్టుకో.
పెడతాలేండి.
తిడతారు, ఫోన్ చేసి తిడతారు, ఎవరు నా కొడుకు
కిట్టినదే పెట్టు.
ముగ్గేసి ముగ్గులో తిప్పుతారా?
ముగ్గేసినది. అయ్యా వాళ్ళని నింపితే మేము పోతాం.
రీల్తుంది ఇట్లా ఇట్లా
బాగుందనా?
ఏలు గీలు పెట్టకూడదు ఇంకా దానికి. ఆడ తేమ తేమ ఉంది.
టైం ఎంత?
ఎంతైతే నేను కేక్ అంటే తినిపోవాయి కొరికి వారే పో పక్కన చెప్తా, మళ్ళా చిలక కొరికిందని చెప్తారు ఎవరన్నా.
Eleven thirty.
దీనికి చెప్పుపా పొంగేదానికి.
పొంగేదానికి
తెల్లదే ఇంకా కేకితే.
వైటే.
వైటే వైటే పొంగేది ఏమన్నా వేరే ఉంటుంది.
ఏ వాళ్ళు ఏమో కలర్ పెయింట్ వేసింటే వేరే పొంగుతారు.
ఏ గంధం వేయండిరా.
నేను చెప్తే కదా అక్క వచ్చే బయటకు వచ్చా.
ఊన్లేవే కేసరిబాద్ కానీ అంత పొంగవాలి అట్లా కేసరిబాద్ వేద్దాము.
వద్దులే స్వామి, అదే.
డబ్బులే పోయి కేసులు బాధ్యతని యాభై.
అంటే కేసరి బాత్ కూడా పొంగుతుందా?
పెద్దమ్మ పెద్దమ్మ
పొంగుతుంది.
ఇది మకానికి చేస్తామా?
పాలు ఎక్కువ ఉంటాయి కట్టి వచ్చే పాలు
వద్దులేమా.
పొంగుతుందా?
వస్తుంది.
నాని ఫోటో చూపినాను ఒకసారి.
బా పొడిచి వచ్చింది ఎర్రన్నా ఎర్రగా వచ్చింది.
నానే ఏ నాని ఇది రౌండ్ రౌండ్ వేసినారు ఒకసారి ఫోటో చూపింది.
అది ఏం కాదు, రౌండ్ రౌండ్ అయితే ముగ్గు పిండి తెస్తారు.
ఇది రౌండ్ రౌండ్ వేసినారు
నువ్వు ఫస్ట్ కలర్ వెయ్యి.
ముగ్గు పిండితో అయితే పేరు కనపడుతుంది లేం పెద్ద.
వేరే కిట్టి బ్లాక్ కలర్ లేదురా మనతో, షేడింగ్ ఇచ్చేకి.
కాదులే, ఎవరన్నా పొడిచి వచ్చింది ఎర్రగుంది.
ఆడ దూరం మంది వాడింది.
ఇట్లా ఇట్లా కొడతాను కొడతాను.
అట్లా చెప్పు అక్కకి, ఇంకా కొట్టేది ఏంటంటే దమకం కొడతాడు.
ఎర్ర దూడనా?
ఎర్ర చూడండి.
దూడ మళ్ళీ ఎత్తావా?
ఎర్ర చూడనా?
దాని పిల్ల ఇది.
నాని అసలైన రైతు అనిపించుకున్నాడు. అందుకు ఆవు తీసినాడు బయటికి. ఎద్దు ఎద్దు.
మనం అసలు నేసేవాళ్ళు అనిపించుకుంటే మగ్గం పక్కడ
మీరు మగ్గాలు, చీర
అవును, ఆడే మగ్గం వెయ్యి.
రమేష్
చీర ఆరే ఆరేద్దావా చీర?
చీర ఆరేసేది పాటికి ఇటుకి.
అగ్గిపెట్టి పెట్టుకో. లక్ష దీపాలు ఎక్క ఊరికే.
అయ్యో ఇది దానికి కూడా అదేనా?
రౌండ్ ఆడబెట్టి వచ్చేస్తా.
గ్రీనా నెక్స్ట్? గ్రీనా అదే?
ఎల్లో అక్క.
గ్రీన్ ఎల్లోనా? ఇది గంధం తీసుకున్నా మళ్ళీ
నా జీవితంలో రా ఇప్పటి వరకు నేను నా చిన్నప్పటి
ఎల్లో కలర్
లేదు, కలర్ లేదు.
నుంచి ఇన్ని ఏండ్లలో ఎప్పుడు చూడలేదు ఇట్లాంటి సంక్రాంతికి ఇట్లాంటి ముగ్గులు.
అటు రెడ్ దాని నువ్వు ఊరికే ఎల్లో కలర్
అట్లా కాదు
అక్కయ్య మనల్ని ఫేమస్ చేస్తుంది.
అది అట్లా
ఉమ్.
నాని, అంతే కదా నాని?
కాదు నామకి ఇది రెడ్ కలర్ పెడతావు, ఏంది పెడతావు?
అంతే అక్క.
బా పూలారం లే అక్క భారీగా చెప్పు.
కలర్ కలర్ కాదు, ఎవరన్నా వచ్చి ఇదేంది ఇదేంది అని ఎక్స్ప్లెయిన్ చేయాల.
ఇది ఇది ఇదేమో చెండు పువ్వు, ఇది కనకాంబరం పువ్వా?
ఎర్ర పువ్వు పచ్చ పువ్వు.
పచ్చ పువ్వు లేదు ఆడ.
ఏది ఏది?
అదిగో పచ్చ మిక్కే పెడతాను లేదా?
అదేంది అది? చెండు పువ్వు పసుపు
ఎర్ర పువ్వు ఎర్ర
ముగ్గు పిండి తీసుకురా పక్క ఇంకా.
కలర్లో ఉంది అది. నువ్వు
ఆడ డెబ్బై ఉంది తేపనా?
అయ్యో రెడ్ దాని.
అదిగో ఆడుంది.
కాదు, పొద్దున్న ఒక గిన్నె పెట్టినారంటే ఈడ కుడాలు అవి ఇవి వేసిపోతారు వచ్చిన వాళ్ళు.
దే అక్క అద్దాలు పెట్టినా కనపడలేదు అక్కకి.
ఈడే ఇదిగో ఈడ పకిలి కాడ ఆడుంది.
దాంట్లోకి వేసింది మళ్ళీ ఎర్రది.
ఏందక్క నువ్వు?
లేతా లేవా పైకి అని గబ్బు పట్టించుకుంటే.
పక్కన
కర్ర తయారు
ఇట్లా ఉంటే వచ్చిన వాళ్ళు కుడాలు వేసిపోతారు.
కలిగి పెట్టిపోతారు వచ్చి.
ఆవుకు ఆవుకు పెడతారు కదా.
కాదు, అట్లా ఆ పక్క సన్నగా ఉండి పెట్టు.
లేకపోతే ఒక మనిషి వెళ్ళానని ఆడ
పీపీ ఊపుకుంటూ వచ్చినట్లు భీమ్ పోసిపోతారు.
కాదు, ఆ అయిపోయిన వేయకూడదారా? అయిపోయి ఏందో అంటాడు దాన్ని.
దాసయ్య.
దాసయ్య మొన్న చేసినాడప్ప దాసయ్యని.
ఇదే రొంతే ఉంది, రొంతే ఉంగిందా?
రోంతే పాలు రెండు పోసినారు మీరు ఇక్కడికి వచ్చింటే. అంతేనా? మీకు లేదా పెద్ద ముగ్గు ఇంకా?
పోరా, మేము పిలుస్తుంది.
పో.
ఏం పాపం,
అమ్మా.
కాలు ముడుచుకున్న
మడుచుకో పండుకుంది అక్క.
సైడ్ పక్కన గుండెది.
నిలబడుకుంటే ఆడికి పోవాల.
రిలాక్స్ అయ్యి మనం మన కళ్ళ చూస్తాను.
కనిపిస్తుందా? కాలు పువ్వు అడ్డం ఉందేమో.
లోపలికి వెళ్ళిపోతారు.
సైడ్ ఎంత ఎక్కువ ఉంది? చాలా ఉంది కొద్దిగా.
నువ్వెవరు కిట్టనే కదా.
లేదక్కు ఎక్కువ ఉంది.
మా డాడీ పొద్దున్నే లేసొత్తునే ఇదే ముగ్గు అంటాడు.
పెద్ద కూడా ఆడిపోతాడు మళ్ళా.
ఆడ ఆడ.
ఊర్లో తగలలేదు మన ముగ్గు తింటాడు కల్లా.
పెద్ద పది మంది పెద్దలు పిలుచుకొని బాగుంది కదా ముగ్గు అని అడుగుతాను మళ్ళీ.
చిన్న ఇంటికి వెళ్ళిపోయినారా?
స్నానం అయితే పెడతాను. నిద్ర నిద్రపోతాను లేచి.
ఇట్లా అనాలా నాని? ఇట్లా అనాలా?
అట్లంటే పేడంతా బయటకు.
కాదు, స్పాంజ్ లేదు పెద్దమ్మ, బంగ చీర పట్టిస్తారు గమ్ముది.
పువ్వు పువ్వు తీసుకో, పువ్వు వద్దు, చెండు పువ్వు.
స్పాంజ్ అయితే
దీంట్లో పోయినా మందారం పువ్వు.
అంత ముగ్గు పిండి పోతున్నట్టే ఉందిరా అటుకి ఇటుకి.
వస్తుందా? ఆ పెద్దమ్మ పూత అవుతుందా పెద్దమ్మ?
పువ్వుతో అన్నప్పుడు అనిపిస్తాను మా అమ్మయ్య.
అన్నప్పుడు గుర్తుంది కానీ ముగ్గు ఏం చేస్తారు దీన్ని?
ఏ పోయి.
కాదు, ఇట్లా ముగ్గు పిండి ఇట్లే పెట్టి ఇట్లా.
కాదురా, అసలు ఈ థీమే అర్థం కాలే. పండుకోయిండే ఎద్దు మీద పాలు ఎట్లా పొంగుతున్నాయి, పువ్వు ఎట్లొచ్చింది?
ఎద్దు నడుము మీద పొయ్యి పెట్టి, పొయ్యి మీద కుండ పెట్టి, కుండ నుంచి పాలు వంగుతాను.
పాలు పొంగిలిస్తా అంటే దాని పక్కన వచ్చి పండుకుంది అది వెనకాల బ్యాక్గ్రౌండ్.
అంటే బ్యాక్గ్రౌండ్ అంటే అడిగి సగం అది హాఫ్ కట్ అవుతుంది అక్క.
బ్యాక్గ్రౌండ్ లో ఉంది అది.
బ్యాక్గ్రౌండ్ లో వెనకాల ఎద్దుందా, అది కూడా సైడ్కే పండుకోయింది పాపము.
ఆర్టిస్టులు ఈడే ఉండారు.
కాదురా, మంటకి హీట్ వస్తుందేమో కదరా పక్కనే.
ఉంది.
ఇది ఫస్ట్ అక్క, ఇది ముందర పెట్టినారు, అది వెనక ముందర కూర్చుంది అంతే.
వెనకాల కూర్చుంటది ముందుకి.
దానికి చలి పెడతా.
ఇదే, ఇదే, ఇట్లా రండి కెమెరామ్యాన్.
ఫోకస్ కరో, ఫోకస్ కరో.
తెల్ల తెల్ల పెండి ఎత్తున్న కళాకారులు.
అందరూ ఒకసారి చూడండి ఇట్లా, నలుగురు ఒకసారి ఎత్తండి తలకాయ.
తోకకి ఏ కలర్ వేస్తారా? తోక కూడా వైటేనా?
ఏయ్, నల్ల కలర్ రే.
లాస్ట్ లో లాస్ట్ లో కొంచెం వస్తుంది.
ఇదో నాని, ఇది సరిపోతుంది అన్న దానికి తోకు.
ఏ అక్క ఎప్పుడు ఎద్దుని చూడినట్లు చెప్తాను అక్క.
నాని ఎద్దుని చూసి చూసి చూసి.
నువ్వు ఇంకా
అమెరికాలో కొట్టినారు.
అంటే కొంచెం షేడ్ వస్తుందేమో కలర్ అని.
వచ్చిన ఈ ముక్క నిలవరు నుంచి నక్కొని పోతారు.
వాళ్ళ మగంలో చిన్న వస్తుంది ఎంత సేట్లో చూస్తానే వారిని పాసలు ఏం ముగ్గురు అనేదని అట్లా కొద్దిగా నగ్గుకొని పోతారు అక్క.
రిలాక్సేషన్ కదా నానే.
ఓ ముగ్గు చూసి బాగుంది అనేది
ఏమన్నా సెల్ఫీ అడిగితే చెప్పు వస్తాం నలుగురు.
ఆడ కూర్చొని రా, లేకపోతే ఎవరైనా సెల్ఫీ కావాలని అంటే గినా మేము తీసిస్తామని చెప్పండి.
ఇప్పుడు ఎవరైనా ముగ్గు చూసినారంటే వీళ్ళు ఎట్లా వేసినారని చుక్కలు ఎంచుకుంటారు. మన ముగ్గు చూసి నక్కుని అవుతారు అది.
మన ముగ్గురు సుక్కలు కూడా కనపడవు.
ఆ, చుక్కలు లేని ముగ్గు.
కూర్చో కూర్చోనని.
అది రొంత ఏం గ్యాప్ అది?
ఆ?
అది రొంత
ఏ, మధ్యలో వాడే వస్తుంది
అది కిట్ట నేను చేతుల నుండి కడ్డం పెడతాడు. వద్దులే ఇంకా.
మళ్ళీ చొప్పల కదిలే.
వద్దులే ఇంకా.
మా అమ్మ మళ్ళీ దీనికి తామర పువ్వు డెకరేషన్ చేస్తుంది.
Cell cell.
తామరపువ్వుకేంది మాది?
తామర పూలకి పిచ్చుకుంటున్నాయి అవి.
వాడిపోయినాయి రొంత.
పెద్దమ్మ అది తామర పువ్వు నా ఆక నువ్వు ఎత్తేస్తున్నావు చెప్పు.
మొలకెత్తింది ఇప్పుడు.
మా గబ్బైతమ్మా.
అవి అవి ఏంటో అవి లోపల ఇత్తనాలు ఉంటాయి అట్లాంటివి అవి.
విత్తనాలు కాదు అవి గీతలు మాదిరి వస్తాయి ఆకి అట్లా ఎత్తాను.
ఏంది నాని అది?
అది ఈప్ మీద వేసింటారులే.
తాడు ఈ మీద ఎత్తారు తాడు.
తాడు తాడు టైప్.
తాడప్ప కాదురా, కాళ్ళకి అవి కొడతారు చూడలే అవి కదమ్మనుకుంటాయి.
ఆడేంటప్ప కలరు ఆ తోకకి?
బా కళ్ళు బాగా కనపడుతున్నాయి.
కలర్లు లేవేమో పోయి పోయి అన్ని ముగ్గు పిండితో సరిచేసినారు అనుకుంటా.
అంటే యాళ్ళమ్మ ఎద్దు అంటే వైట్గా ఉంటుంది.
ఆకలి ఎత్తారంటే వాళ్ళకి అడుగు.
ఎర్రది లేకపోతే
ఎర్రద్దంటే
కర్రెద్దు బొగ్గు కూడా కొంచెం కర్రెద్దు వేసింది బొగ్గు.
ఒరే తోకిదే ఎల్లరా.
వచ్చినా సగం
ఇదేనా?
అదే అదే వేస్తే అదే కాళ్ళకి.
పెద్దమ్మ పెద్దమ్మ
చెవులకి ఇదేనా?
అదే వేస్తే అదే కాళ్ళ అదే అంత వైటే.
చెవులకి అదిరా?
వైటే వైటే ఇంకా.
వైటే. వైటే.
బ- మగానికి వైటే.
బార్డర్ కాల్సింటే వేరే కలర్ తో గీసుకుంటే సరిపోతుంది.
అంతా ఒకటే కలర్ వేయాల బార్డర్.
బార్డర్ అంతా
ఒక కలర్ తో పోయిలా బార్డర్.
మీరు గీయండి ఇంకా.
నువ్వు అది తీసి పెట్టి బార్డర్ అంతా ఒక కలర్ తీసుకో పెద్దమ్మ.
యాదెక్కువ ఉందో తీసుకోండి.
ఫైనల్లీ ముక్క అయిపోయింది.
లాస్ట్ కలర్ నాని ఆరెంజ్ బాండ్ ఉంది నాని బార్డర్ కి.
డార్క్ కలర్ తీసుకోండి రా.
అంటే ఏందట్లా?
అంటే ఏందక్క?
ఇక్కడ ఇక్కడ లేని కలర్ తీసుకోండి.
హాస్పిటల్ అంగడి వేరప్పురా.
బొగ్గు కొట్టుకుంటారు, బొగ్గు కొట్టుకుంటారు కొట్టుకుంటారు.
యాడుంది అక్క చూడక్క యాదో కలరు ఇది సరిపోతుంది ఒక ఆరెంజ్ అంతా కాంబినేషన్ సరిపోతుంది. పెద్దమ్మ కూడా ఏ పెద్దమ్మ
ఆడ తెల్లగా అయితే షూ కనపడదు ఇంకా.
బార్డర్
బార్డర్ ఎత్తారులే.
బార్డర్ ఎత్తే కనపడుతుంది పెద్దమ్మ. మొత్తం అంతా కొట్టు పెద్దమ్మ.
యాదే
ఇదో. ఇట్లా తోక నుంచి ఇటు ఇట్లా ఇదంతా సైడ్ అంతా ఒకటి.
బార్డర్ వేసేయ్ అక్క.
బార్డర్ అంతా అంతా వేసుకుంటా ఒకటి రెడ్ అడగద్దు ఇంకా.
ఆరెంజ్ కలరా?
ఈడ గీసేసి ఇట్లా.